జగిత్యాల జిల్లాలో దొంగలు రెచ్చిపోయారు. ధరూర్లోని నాలుగు ఇళ్లలో చోరీలకు పాల్పడ్డారు. తాళం వేసినటువంటి ఇళ్లనే టార్గెట్ చేసుకున్నారు. శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి ఇంట్లో నలభై ఒక్క తులాల వెండి ఆభరణాలు, మూడు తులాల బంగారాన్ని ఎత్తుకెళ్లారు. షేక్ షబానా ఇంట్లో మూడున్నర తులాల బంగారం, పన్నెండు తులాల వెండితో పాటుగా యాభై వేల నగదును అపహరించినట్లు బాధితులు తెలిపారు. ఇక నరేష్ ఇంట్లో మూడు తులాల బంగారం, లక్షా డెబ్బై వేల నగదును ఎత్తుకు వెళ్లారు. ఇక కవిత ఇంట్లో నుంచి బంగారం ఉంగరాలు చోరీకి గురయ్యాయి. దీంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఇప్పుడు ఇవే ముట్టింది.
ఉంటుంది కానీ సరే సరే చెప్పు.
చూసింది.
ఇక గండ్లనేమో గొలుసులు ఈ పిల్లల చిన్న చిన్న నగలు ఉన్నాయి. అది ముక్కు పుల్లలు అవి ఇవి తులం ఇంకా ఎక్కువనే అవుతుంది. బిస్కెట్ బంగారం.
బిస్కెట్
అమ్మా,
నువ్వు ఏడవకమ్మా, మేము పట్టుకుంటాం కదమ్మా.
పోయింది పోయింది ఏమన్నా ఉంటుందా? అంత వాయే, అంత కల తిరిగి కథం అయిపోయా.
అయితే పెళ్ళి ఉంది కదా, ఈ పెళ్ళిలో ఎవడెవడు వచ్చి తిరుగుతున్నారు కదా.
దాంట్లో భాగంగా దర్యాప్తులో భాగంగా మేము ఈరోజు అన్ని ఇండ్లు తిరగడం జరిగింది. దీంట్లో ఒక నాలుగు ఇండ్లలో ప్రధానంగా గుర్తు తెలియని దొంగలు లాక్ బ్రేక్ చేసి లోపలికి ప్రవేశించి బీరువాలో, తర్వాత బ్యాగులలో, వివిధ ప్లేసెస్లలో ఉన్న బంగారం, తర్వాత కొంత నగదు తీసుకెళ్లడం జరిగింది. ఈ వీళ్ళు ఒక గ్యాంగ్లా కనిపిస్తున్నారు. మేము తరోగా వెరిఫై చేస్తాం. ఈ ఏరియాలో కొన్ని సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, అవన్నీ వెరిఫై చేయాల్సి ఉంది. మా ఫింగర్ ప్రింట్ టీం కూడా వర్క్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఫింగర్ ప్రింట్ క్లూస్, అదేవిధంగా మరి ఈ ఏరియా టవర్ డంపు, సిడిఆర్స్ అవన్నీ కూడా పెడతాం. క్లూస్ పట్టిన క్లూస్ ఆధారంగా వీటిని నాలుగింళ్ళలో జరిగిన దొంగతనాల్ని ఎంత తొందరగా వెళితే అంత తొందరగా డిటెక్ట్ చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.
ఇక్కడ నుంచి జగిత్యాల నుంచి నిర్మల్ పోయిన మా బిడ్డని హాస్టల్లో ఏడ్స పెడతా అని నిన్న పొద్దున ప అది పదకొండు లోపల వెళ్ళిన ఇక్కడ నుంచి. ఆయన నైటు మరి గేట్ తాళం మొత్తం పగలగొట్టి అవన్నీ ఎక్కడి అక్కడ బీరువాల మూడు తులాలన్నర బంగారం, ఇంకా ప యాభై వేల క్యాష్ ఉండే, అవి కూడా అంతా మొత్తం బీరువా అంతా పగలగొట్టి ఎక్కడి అక్కడ అంగడి అంగడి చేసి మొత్తం తీసుకెళ్ళిండు.
నా పేరు మంతిని కవిత. మేము శుక్రవారం నాడు సాయంత్రం తాటిపల్లికి వెళ్ళినాం. ఈరోజు పొద్దున్నే వచ్చినాం. వచ్చేసరికి ఇంట్లో దొంగలు పడ్డారు. పోయిన వస్తువులు రెండు తులాల నర దాకా బంగారం పోయింది, పదివేలు డబ్బులు పోయినాయి, పదిహేను తులాల వెండి పోయింది.
ఎన్ని రోజులైతుందమ్మా ఇంట్లోకి వెళ్ళిపోయి?
శుక్రవారం సాయంత్రం పోయినాం.